వ్యూవర్స్, ఈరోజు మన ఆశ్రమంలో వీడియో ఏమిటంటే తాటి శశిమిత్ర అండ్ శశి చైత్ర గారి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు రవి గారు, శ్రీమతి సామ్రాజ్యం గారు మన ఆశ్రమంలోని వృద్ధులందరికీ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందండి. వా పిల్లలు ఎల్లప్పుడూ చదువుల్లో ఎన్నో ఎత్తులు ఎదగాలని, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకుంటూ మన ఆశ్రమానికి ఎప్పుడూ వస్తూ ఉండాలని, మీరు పెద్దలు కాబట్టి అందరూ ఆశీర్వదించండి క్లాప్స్ కొడుతూ. అలాగే ఈ వీడియో చూసిన మా వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి viewers. Thank you so much. Videos చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు సబ్స్క్రైబర్స్. ఇలా వృద్ధుల గురించి పెట్టినప్పుడు ఒక వీడియోకి మీరు ఒక్క లైక్ కొడితే ఒక వృద్ధుని భోజనం పెట్టినట్టు సమానం అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోస్ని. జెన్యున్గా పెట్టిన వీడియోస్కి ఎవరు రెస్పాండ్ అవ్వరు. అలాగే ఎవరైనా బయట బ్యాడ్ పెట్టిన వాళ్ళకి బాగా ఎక్కువ వ్యూస్ వస్తాయి. ఇలా జెన్యున్గా పెట్టిన మా వీడియోస్ మాత్రానికి తక్కువ వ్యూస్ వస్తున్నాయి వ్యూవర్స్.